త్యాగము ప్రతి చోట దేవుని సేవకుల ద్వారా వివరించబడుతుంది. ప్రతి చోట సువార్త సభలు జరుగుతున్నాయి. ప్రతి వారము ఆరాధనలో వాక్యం వినబడుతుంది. ఈ వాక్యంలో వినబడేటటువంటి సంగతులేంటి? దేవుడు మన కొరకు ఉన్నతంగా చేసినటువంటి ఈ సృష్టిని గురించి చెప్తున్నారు. మన మరణం తర్వాత దేవుడు మనకిచ్చేటటువంటి లోకం గురించి చెప్తున్నారు. దేవుడు మన పట్ల ఒక ప్రణాళిక కలిగి మన దేహానికి ఏమేమి అవసరమో దేవుడు ఎలా రూపించాడో ప్రతి వారము కూడా బోధిస్తున్నారు. ఇవన్నీ వింటున్నా చేస్తున్నా ప్రతి మనిషికి కూడా కృతజ్ఞత అనే భావం కలగాలి. కానీ ఈ కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైపోయారు. ఇప్పుడు మనుషులందరూ ఎలా ఉన్నారు? వ్యర్థముగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. వ్యర్థముగా దేవుడు చేసినటువంటి కార్యాలన్నిటినీ కూడా వ్యర్థపరుస్తున్నారు. ఇప్పుడు దేవుడు ఒక వస్తువుని ఎందుకు ఇచ్చాడో మనిషి ఆలోచించలేకపోతున్నాడు అని అంటే, మరి మనిషి యొక్క ఆలోచన ఎటువైపు వెళ్ళిపోయింది? అదే అంటున్నాడు ఈ మనకి కొరింథీయులకు రాసిన పత్రికలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో, 2వ అధ్యాయం మొదటి 9వ వచనంలో, దేవుడు తన్ను ప్రేమించి వారి కొరకు ఏవి సిద్ధపరిచాడో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. అంటే మనిషి అనేవాడికి దేవుని యొక్క ప్రేమ కానీ, దేవుని యొక్క ఆలోచన కానీ, దేవుడిచ్చినటువంటి స్థితి కానీ ఏ ఒక్క మనిషికి అర్థం కాలేదు, హృదయానికి గోచరం కాలేదు.